జై భీమ్. అందరికీ నమస్కారాలు. జై భీమ్ ప్రజాసేన, మీ బీరం సతీష్ కుమార్. ముఖ్యంగా నేను ఈ వాయిస్ ఇవ్వడం కారణం ఏంటంటే, తెలుగు రాష్ట్రాలలో వర్గీకరణ అంశం అనేది తీవ్ర పదజాలం వైపు నడుస్తూ ఉంది. ఒకరికొకరు దూషించుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇది మాలమాదిగల మధ్య వైరుధ్యం పెరిగిపోతూ ఉంది, తీవ్ర స్థాయికి కూడా చేరువైతూ ఉంది. గ్రామాలలో కూడా ఇది విస్తరిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ వర్గీకరణ అంశం పైన మరి స్పష్టమైన వైఖరి ప్రభుత్వాలు కూడా తెలియచేయాలి. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమా వ్యతిరేకమా అనేది కాకుండా భారత రాజ్యాంగం ప్రకారము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్స్, జై భీమ్ ప్రజాసేన తరపున పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్స్ ఇరవై రెండు శాతానికి పెంచి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి జై భీమ్ ప్రజాసేన తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ఇది అగ్రవర్ణాలు, ఆధిపత్య కులాలు చేస్తున్న కుట్ర. దళితులను విభజించి పాలించాలి అనే ఒక తీవ్రస్థాయి ఈ అగ్రవర్ణాలు చేస్తూ ఉన్నారు. దీన్ని పసిగట్టాల్సిన అవసరం దళిత సమాజంపై ఉంది. మనం ఎవరికి అనుకూలం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. ఈరోజు స్వేచ్ఛగా ఎవరైనా సమావేశాలు, మీటింగ్స్ పెట్టుకోవచ్చు, స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు. అలాంటి స్వేచ్ఛను కూడా మరి హరించే విధంగా ఒక వర్గం దూషిస్తూ ఉంది, ఇంకొక వర్గము వీళ్ళు తిన్నారు వాళ్ళు తిన్నారు అనే విధంగా ఇది కొట్లాటకు దారితీస్తూ ఉంది. వాస్తవానికి దళితులల్లో ఉన్న యాభై ఏడు కులాలు, యాభై ఏడు ఎస్సీ జాబితాలో ఉన్న కులాలు, వీటి మధ్య గందరగోళం సృష్టించాలనేది కుట్ర. కాబట్టి మిత్రులారా, దళిత సమాజం కూడా ఆలోచించి సరైన సరైన ఆలోచన విధానంతో ఏకమయ్యి ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాలు, ముఖ్యంగా దళిత పీడిత ప్రజలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలకు వీటి ఫలాలు అందించాలి. కాబట్టి కలిసికట్టుగా ఉండి ఒక రాజ్యాధికారం వైపుగా ప్రయాణించాలి. కానీ అగ్రవర్ణ రాజకీయాలలో ఉన్న కుట్రలకు దళిత నాయకులు బలి కావద్దు. దళిత నాయకులు అగ్రవర్ణ పార్టీలకు తొత్తుగా మారొద్దు. కాబట్టి సరైన ఆలోచనతో సరైన పద్ధతిలో దళిత సమాజం నిలబడితే తప్ప వీటికి పరిష్కారం దొరకదు. కాబట్టి మనం సరైన నిర్ణయంతో తీసుకొని మన దళిత జాతిని, ఏదైతే వెనుకబడిపోయిన జాతులను కలిసికట్టుగా పైకి తీసుకురావాలి. పైకి తీసుకొచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాలు తెలుసుకొని ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ యొక్క మా యొక్క అభిప్రాయాన్ని, జై భీమ్ ప్రజాసేన అభిప్రాయాన్ని, మా సంఘం అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తా ఉంది. జై భీమ్.